కూటమి ప్రభుత్వం అవినీతి, అక్రమాలు, దుర్మార్గాలతో పాలన సాగిస్తూ ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలపై అక్రమ కేసులు బనాయించడమే లక్ష్యంగా పనిచేస్తోందని వైసీపీ మండల కన్వీనర్ మందలపు తిరుపతి నాయుడు మండిపడ్డారు. శనివారం వరికుంటపాడు రామాలయంలో మంగళ కన్వీనర్ తిరుపతి నాయుడు ఆధ్వర్యంలో మండల వైసీపీ నాయకులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్ మాగంటి శ్రీనివాసులు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు దిగజారుడు రాజకీయాలు చేస్తూ రాజకీయ పబ్బం గడుపుకుంటున్నారని విమర్శించారు.
జై శ్రీరామచంద్రమూర్తికి. ఓం పూర్వపాశినే నమః. ఓం రఘువాయ నమః. ఓం అనంత.
దాదాపు ఏడాది క్రితం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన కలియుగ దైవం, ఈ ఆంధ్రప్రదేశ్ యొక్క ఆరాధ్య దైవమే కాకుండా భారతదేశ ఆరాధ్య దైవం అయినటువంటి శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానంలో భక్తులకు పంచే ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందని, అంటే యానిమల్ పార్ట్ లడ్డులో మిక్స్ అయిందని సాక్షాత్తు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆరోపణలు చేయటం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఆధారం లేని మాటలు ఒక బాధ్యత గల స్థానంలో ఉండి ఈ రాష్ట్రాన్ని పరిపాలించే ఒక పరిపాలకుడు నోటిగుండా నిరాధారమైన మాటలు రావటం అనేది ఈ రాష్ట్ర, అది దేవుడి విషయంలో రావటం అనేది చాలా సిగ్గుచేటు. దాదాపు కోట్లాది మంది భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీసే మాటలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిపాలకుడి నోట వచ్చాయంటే ఇంతకంటే ఈ రాష్ట్రానికి అరిష్టం ఇంకొకటి ఉండదని నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఒక ఉప ముఖ్యమంత్రి అయ్యి ఒక బాధ్యత గల స్థానంలో ఉండి మా కార్యకర్తల్ని ఈ రోజు ఎవరెవరు ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళని మాత్రం రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 1:10 నిష్పత్తిలో ఉంటాయి. మీకు కూడా ఈ రోజు మీరు మా మీద ఒక్క కేసు పెడితే రేపు మీ మీద 10 కేసులు ఉంటాయి. అది మాత్రం మర్చిపోవద్దు. మా కార్యకర్తల జోలికి ఎవరైనా సరే రాని వాళ్ళ జోలికి మేము పోము. మా కార్యకర్తలను ఈ రోజు ఎవరు ఇబ్బంది పెట్టినరో వాళ్ళు మొత్తం కూడా రేపు శిక్ష అనుభవించాలా. ఏదో ఈ రోజు మా ప్రభుత్వం ఉంది, మేము ఇబ్బంది పెడుతున్నాం అని పైశాచిక ఆనందం పొందేవారికి నిజంగా మేము చెప్తా ఉన్నాం, ఏ స్థాయిలో మీరు ఏ స్థాయిలో ఎవరిని ఇబ్బంది పెడుతున్నారో అందరికి కూడా రేపు తిరిగి మేము మీరు మాకు ఈ రోజు ఏమి ఇచ్చారో మీకు డబుల్ ఇవ్వబోతున్నాం. అది గుర్తుపెట్టుకొని పరిపాలించుకోండి. ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు కాబట్టి మీరు ప్రజారంజక పాలన, ప్రజలు నచ్చే పరిపాలన చేయకుండా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసి కార్యకర్తల మీద కేసులు పెట్టి అదేవిధంగా మీరు చేసే అక్రమాలకు, అన్యాయాలకి ఎదురొచ్చిన ప్రతి కార్యకర్త మీద కేసులు పెట్టి వాళ్ళని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టి జైలు పాలు చేసి మీ పబ్బం గడుపుకోవాలి, మీరు దోచుకోవాలని చూస్తున్నారు. కానీ ప్రజాస్వామ్య దేశంలో అది కుదరదు. ప్రజలు బుద్ధి చెప్పే రోజు వస్తుంది. టైం వచ్చినప్పుడు మీకు ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు. ఇంకన్నా కూడా ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి దయవల్ల ఈ కూటమి ప్రభుత్వానికి కనువిప్పు కలిగించి ప్రజల్ని అందరినీ కూడా మంచిగా పరిపాలించమని ఆ చంద్రబాబు నాయుడు కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కానీ ఆ వెంకటేశ్వర స్వామిని మంచి బుద్ధిని ప్రసాదించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.